నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం రాజకీయ వేడి పుట్టిస్తుంది. పిఠాపురం సీటు గెలుపుపైన ప్రధాన పార్టీ నేతల్లో ధీమా రోజు రోజుకి హై రేంజ్కు చేరుకుంటుంది. మా పార్టీ గెలుస్తుందంటే మా పార్టీయే గెలుస్తుందని సోషల్ మీడియాలో ప్రచారంతో ఊదరగొడుతున్నారు. ఇక్కడ తాజాగా సిట్టింగ్ ఎమ్మెల్యేను తప్పించిన వైసీపీ అధిష్టానం మరొక ఛాన్స్ పేరుతో దూసుకుపోతుండగా TDP జనసేన కూటమి తమదే విజయం అంటూ ధీమా వ్యక్తం చేస్తుంది. TDP జనసేన పొత్తుల్లో భాగంగా సీటు ఎవరికి కేటాయించినా విజయం మాత్రం పక్కా అంటున్నాయి. ఇలా వైసీపీ TDP లో పోటాపోటీతో పిఠాపురంలో పొలిటికల్ గేమ్ రక్తి కట్టిస్తోంది. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ఈ నియోజకవర్గంలో గెలుపనేది TDP జనసేన కూటమికి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాపులు ఇలాకాలో విజయం సాధించి ఆ వర్గంలో తన బలం చెక్కు చెదరలేదని నిరూపించుకోవాలని TDP జనసేన వ్యూహం రచిస్తోంది. కాపుల ఓట్లపై ఫోకస్ చేసిన జనసేనకు TDP చేయకలపడంతో సునాయాసంగా విజయం దక్కుతుందనే భావన ఉంది. వైసీపీ నిర్వహించిన తాజా సర్వేలో సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబుకు అంత అనుకూలత రాలేదని ఆయనను తప్పించేసింది. పెండెం దొరబాబును పక్కన పెట్టేసి కాకినాడ ఎంపీ వంగా గీతను బరిలో దింపాలని ప్లాన్ చేసింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు సహకారం లేకుండా గీత విజయం సాధించగలరా అన్న సందేహాలు ఆ పార్టీ నేతలను ప్రశ్నిస్తున్నాయట. ఏది ఏమైనా సరే వైసీపీ అధిష్టానం కాపు సామాజిక వర్గంతో పాటు మహిళా నాయకురాల్ని దింపాలనే యోచన చేయడంతో పెండెం దొరబాబును పక్కన పెట్టేశారు. పిఠాపురం నుంచి జనసేనాని పవన్ పోటీ చేస్తారన్న ప్రచారం కొంతకాలం జరిగింది. ఇదే సమయంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా జనసేన నుంచి ఈ సీటు ఆశిస్తుండటంతో పిఠాపురం కాస్త హాట్ టాపిక్ అయింది. ఒకవేళ పవన్ పోటీ చేయకపోయినా డెబ్బై వేల కాపు ఓట్లున్న పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా జనసేనకే కేటాయించాలని ఆ పార్టీ నేతలు ఒత్తిడి చేస్తున్నారు. మరోవైపు పిఠాపురం సీటు తమకే కావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నామని TDP నేతలు పట్టువేయటం లేదు. దీంతో ఇక్కడ రాజకీయాలు కాకరేపుతున్నాయి. గతంలో పిఠాపురంలో TDP కి బలమైన ఓట్ బ్యాంక్ ఉండడంతో ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ వర్మ కూడా బలమైన నేత కావడంతో చంద్రబాబు ఎటువైపు మొగ్గు చూపుతారో అన్న ఆసక్తి నెలకొంది. రెండు వేల పద్నాలుగులో TDP అధిష్టానం టికెట్ నిరాకరించినా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఈసారి ఎలాగైనా చంద్రబాబును ఒప్పించి పోటీ చేసి గెలవాలని వర్మ భావిస్తున్నారట. చంద్రబాబు తనను కాదని జనసేనకు కేటాయిస్తే స్వతంత్ర అభ్యర్థిగానైనా బరిలో దిగుతానని తను అనుచరులతో చెప్పడంతో టికెట్ ఎవరికి దక్కుతుందనే చర్చ జోరుగా సాగుతోంది.
మరోవైపు TDP జనసేన మధ్య పిఠాపురం సీటు విషయంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున యుద్ధం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో కీలక కాపు సీనియర్ నేత ముద్రగడ జనసేనలో చేరతారా లేదా అన్న విషయంపై సస్పెన్స్ కొనసాగుతుంది. TDP జనసేన నేతలు ముద్రగడతో సంప్రదించినా ఇంకా దానిపైన క్లారిటీ రాలేదు. బీజేపీ TDP జనసేన పొత్తులు తేలి ఒక నిర్ణయానికి వస్తే ముద్రగడకు సీటు కేటాయిస్తారా లేక ప్రచారానికే వాడుకుంటారా అన్నది తేలాల్సి ఉంది. ఇదే సమయంలో పిఠాపురం నుంచి జనసేన యువనేత ఉదయ శ్రీనివాస్ కూడా టికెట్ రేసులో ఉన్నారు. అయితే ఇక్కడ వర్మ లేదా ముద్రగడ పోటీ చేస్తేనే వైసీపీకి గట్టి పోటీ ఇవ్వగలరని TDP జనసేన నేతలు అంటున్నారు. రానున్న రోజుల్లో పిఠాపురం సీటు పైన ఒక క్లారిటీ వస్తుందంటున్నారు. అయితే సీట్ల సర్దుబాటు వరకు ఇదే హీట్ కొనసాగే పరిస్థితులు కనిపించడంతో పిఠాపురం అభ్యర్థి రాజకీయం రసవత్తరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.